ఆ కారణంగా ఆ వసుమహారాజుకి ఉపరిచర వసువు అని పేరు వచ్చింది. ప్రతి సంవత్సరం వసురాజు రాజదండానికి పూజలు చేసి ఇంద్రోత్సవాన్ని జరిపించేవాడు. అది మొదలు రాజులందరూ కూడా లోకంలో ఇంద్రోత్సవాన్ని జరిపించడం పరిపాటైంది. అతడికి బృహద్రథుడు, మణివాహనుడు, సౌబలుడు, యదువు, రాజన్యుడు అనే ఐదుగురు పుత్రులున్నారు. వాళ్ళందరినీ వేరువేరు దేశాలకి అభిషేకాలు చేసి వసుమహారాజు రాజర్షి అయి రాజ్యం చేస్తూ ఉన్నాడు. ఒక రోజున తన రాజధాని సమీపంలో ప్రవహిస్తూ ఉన్నటువంటి శుక్తిమతి అనేటువంటి నదిని కామించాడు కోలాహలుడు అనేటువంటి పర్వతరాజు. నదిని అడ్డగించి బాహువులతో బంధించాడు ఆ కోలాహలుడు. శుక్తిమతి మొరను ఆలకించి వసుమహారాజు తన కాలితోటి ఆ పర్వతాన్ని ఒక్క తనుదాన్ని అవతలకు దోసేశాడు. పర్వతం యొక్క సంగమం వల్ల ఆ శుక్తిమతికి వసుపదుడు అనేటువంటి కొడుకు పుట్టాడు. గిరిక అనేటువంటి కూతురు పుట్టింది. ఒక కొడుకు ఒక కూతురు పుట్టారు. శుక్తిమతి అనే నదికి, కోలాహలం అనే పర్వతానికి. తనకు ఉపకారం చేసినటువంటి వసురాజుకి తన సంతానమైనటువంటి ఆ ఇద్దరిని కృతజ్ఞతా సూచకంగా అప్పగించింది శుక్తిమతి. వసురాజు గిరికను తన ధర్మపత్నిగా చేసుకొని ఆ వసుపదుణ్ణి సేనాధిపతిగా పెట్టుకున్నాడు, బావమరిదిని. ఒక రోజున ఋతుమతి అయినటువంటి భార్య గిరికికి మృగమాంసం తెచ్చిపెట్టమని పితృదేవతలు శాసించారు. వెంటనే ఆ వసురాజు వేటకెళ్ళి అడవిలో గిరికి యొక్క సౌందర్యాన్ని తదేక నిష్ఠతో ధ్యానం చేస్తూ ఉండగా రాజుకి రేతస్సు పతనమైంది. రాజు వెంటనే తన యొక్క అమోఘ వీర్యం కాబట్టి దాన్ని వృధా కాకూడదని ఆ వీర్యాన్ని ఒక ఆకులో పొట్లంగా కట్టాడు. దాన్ని తన పెంపుడు డేగ యొక్క మెడకి కట్టి వెంటనే గిరికాదేవికి ఇమ్మని పంపించాడు. ఆ పెంపుడు డేగ అది ముక్కున కరుచుకొని వేగంగా ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తుంది. మరొక గద్ద ఈ గద్ద ముక్కులో ఉన్నటువంటిది మాంసఖండం అనేటువంటి భ్రమ వల్ల అది వచ్చి దీన్ని పొడిచింది ఆ పొట్లాన్ని.
ఆ రెండింటి పెనుగులాటలో ఆ ఆకు దొన్నె చిరిగిపోయి అందులో ఉన్నటువంటి వసుమహారాజు యొక్క వీర్యం యమునా నది మధ్యలో పడింది. ఒక విచిత్రం, బ్రహ్మదేవుడి యొక్క శాపం వల్ల అద్రిక అనేటువంటి ఒక అప్సరస ఈ యమునా నదిలో ఒక చేపై తిరుగుతూ వసుమహారాజు యొక్క ఆ వీర్య బిందు ద్వయాన్ని రెండు బిందువులుగా పడ్డాయి, తాగి గర్భం ధరించింది. పది మాసాలు నిండింది. ఒక రోజున జాలరి వాళ్ళు చేపల వేటకై వచ్చి వలలు పన్నితే ఈ అద్రిక అనే చేప వలలో చిక్కింది. పెద్ద చేప కదా అనేటువంటి సంబరంతో చేప యొక్క ఉదరాన్ని ఛేదించారు. అందులో ఒక ఆడ ఒక మగ శిశువులు కనపడ్డారు. తక్షణమే ఆ పిల్లలిద్దరినీ తమ ప్రభువైనటువంటి దాసిరాజుకు తీసుకెళ్లి అప్పగించారు. అద్రిక శాప విమోచనం పొంది అదృశ్యమైపోయింది. కొడుకు పెరిగి పెద్దవాడై మత్స్యరాజుగా పిలువబడి రాజయ్యాడు. మత్స్యరాజుచే పాలింపబడినటువంటి దేశమే మత్స్యదేశం. అదే విరాట నగరం భారత కాలంలో. ఆడపిల్లకి మత్స్యగంధి అనేటువంటి పేరు పెట్టి దాసిరాజు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. అంటే చేపల వాసన వస్తున్నది కాబట్టి ఆమె శరీరం నుంచి మత్స్యగంధి అని పేరు పెట్టాడు. ఆ మత్స్యగంధి పెరిగి పెద్దదైంది. తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటున్నది. ఒక రోజున వశిష్ఠ మహర్షి యొక్క మనవడు, శక్తి మహర్షి యొక్క కొడుకు అయినటువంటి పరాశర మునీంద్రుడు తీర్థయాత్ర చేసుకుంటూ యమునా నదీ తీరానికి వచ్చాడు. అక్కడ ఉన్న దాసరాజుతోటి అవతల తీరానికి చేర్చమని అడిగాడు. భోజనం చేస్తున్నటువంటి దాసిరాజు తన కుమార్తె అయినటువంటి మత్స్యగంధిని పిలిచి ఈ మహర్షిని తొందరగా నది యొక్క అవతల తీరానికి చేర్చమని ఆజ్ఞాపించాడు. భాస్కర తేజుడైనటువంటి ఆ మహర్షి పడవలో కూర్చున్నాడు. ఏకవస్త్రైనటువంటి మత్స్యగంధి పడవ నడుపుతూ ఉండగా ఆమె శరీరం యొక్క రూప రేఖా లావణ్య సౌష్ఠవ విభ్రమ హేళాలీల విలాసాలను చూసి మోహ విభ్రాంతుడైనాడు మహర్షి. ఇదే ఇక్కడ మనం గమనించాల్సింది. ఒక కారణ జన్ముడు పుట్టాలి, అది అత్యద్భుతమైన ఒక సమయం. అందువల్ల క్షేత్రం కూడా సామాన్యమైనది కాదు. అప్సరస గర్భంలో నుంచి వచ్చింది, వసుమహారాజు వీర్యం నుంచి వచ్చింది. చూడండి, అందువల్ల ఆ మహర్షి యొక్క మనస్సు చెలించింది. తనని ఇంతగా మన్మథ తాపానికి గురి చేస్తున్నటువంటి ఆమె పూర్వజన్మ వృత్తాంతాన్ని వెంటనే యోగ మహిమ చేత తెలుసుకున్నాడు. గ్రహగతులన్నీ చూశాడు, కాలమహిమను గుర్తించాడు, భవిష్యత్తును పరికించాడు. అప్సరసల యొక్క సౌందర్యానికి సైతం మోహితుడు కానటువంటి ఆ మహర్షి తన కోరిక తీర్చమని కుడి చేతితో ఆమె కుడి చేతిని పట్టుకున్నాడు. ముని యొక్క చర్యకి ఆశ్చర్యపడిందా. ఆయన కోరికను తిరస్కరిస్తే శాపం పెడతాడేమోనని భయపడి లజ్జ, వినయము, సంభ్రమము, సందేహము మొదలైనటువంటి అంశాలన్నీ కూడా సంకలిత మానసయ్యి ఈ విధంగా అంది. ఆమె మనస్సులో లజ్జ, వినయం ఉన్నది, లజ్జ ఉన్నది, సంభ్రమం ఉంది, సందేహం ఉంది, శంక ఉంది. అప్పుడు ఆమె అన్నది, మహాత్మా, తపస్వి, గొప్ప తపస్శాలురైనటువంటి వాళ్ళకి తగని పని చేస్తున్నారే మీరు. మీ బోటు వారికి ఇది అనిందితమైనటువంటి కర్మ కదా, అతి నిందితమైన కర్మ కదా. ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల్లో మానవ జన్మ దుర్లభం, అందులోనూ బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభం. తపస్యాలి కాగలగటం అత్యంత దుర్లభం. నేనా ఒక పల్లెపడుచుని, శరీరమంతా చేపల వాసన, పైగా కన్యను, నా తండ్రి ఒడ్డున ఉన్నాడు. ఇప్పుడు పగటి భాగం మీరు కోరే పనికి నిషిద్ధం. నల్లటి వర్ణం గల ఈ జాలరిదాని కోసం మీ తపస్సును వృధా చేసుకోకండి అని మర్యాదగా మాట్లాడింది. కన్య అయినటువంటి మత్స్యగంధి పలుకులు విని పరాశరుడు ఆమె యొక్క ఇంగితాన్ని గుర్తించి యోజనం దూరం వరకు పరివ్యాప్తమయ్యేటటువంటి దివ్య పరిమళం గల దాన్నిగా తీర్చిదిద్దాడు. అలాగే కన్యాత్వం దూషితం కాకుండా వరం ఇచ్చాడు. ఆమె యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజెప్పాడు. అనేక దివ్యమైన ఆభరణాలు ఇచ్చాడు. తన తపో మహిమ చేత ఇతరులకు కనపడకుండా దట్టమైనటువంటి చీకటిని సృష్టించాడు. లోక కళ్యాణాన్ని మనస్సులో సంకల్పించాడు. మత్స్యగంధిని సంగమించాడు. తన యొక్క ఆజ్ఞను సత్యం చేసినందుకు ఆమెకు సత్యవతి అని నామకరణం చేశాడు. అందుకని సత్యవతి అని పేరు వచ్చింది. ఆహా, ఏం అద్భుతం! తన మాటని నిజం చేసిందని సత్యవతి అని పేరు పెట్టాడు.
నిత్య సుగంధాన్ని, నిత్య యవ్వనాన్ని వరాలుగా ఇచ్చాడు. బా, తనంతటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాడు. యమునా జలాలలో స్నానం చేసి ఆయన యథేచ్ఛగా వెళ్ళిపోయాడు. పరమేష్టి కల్పుడైనటువంటి ఆ పరాశర మునీంద్రుడి యొక్క సంగమం వల్ల పరమగుణాలకు ఆభరణమైనటువంటి వాడు, అనవద్య మనోహరమూర్తి అయినటువంటి ఆ సత్యవతి సద్యోగర్భాన్ని ధరించింది. మహర్షి యొక్క సంగమం వల్ల ఆ సత్యవతీదేవి సద్యోగర్భం అంటే అప్పటికప్పుడే గర్భం వచ్చింది. వెంటనే కృష్ణాజినము, జటాదండ కమండలుధారి, వేదమయుడు, అఖిల మునీంద్రులకు ఆద్యుడు అయినటువంటి ఒక పుత్రుణ్ణి కన్నది. ఆ పుత్రుడు సత్యవతి కుమారుడు గనక సాత్యవతేయుడు అని, పరాశర మహర్షికి పుట్టాడు కాబట్టి పారాశర్యుడని, ద్వీపంలో పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు అని, వేదాలకు శాఖా విభాగం చేశాడు కాబట్టి వేదవ్యాసుడని, నల్లటి రంగులో ఉన్నాడు కాబట్టి కృష్ణ ద్వైపాయనుడని లోకప్రసిద్ధి పొందాడు. పుట్టిన వెంటనే ఆ తేజస్శాలి, తల్లి నువ్వు నన్ను స్మరించిన వెంటనే నేను వచ్చి నీ యొక్క అభీష్టాన్ని నెరవేరుస్తాను అని తల్లికి చెప్పి తపస్సు చేసుకోవటం కోసం బదరీవనానికి వెళ్ళిపోయాడు. బదరీవనంలో తపస్సు చేశాడు కాబట్టి ఆయనకి బాదరాయణుడు అనే పేరు కూడా వచ్చింది. ఇది మా గురువుగారి యొక్క జన్మ వృత్తాంతం అన్నాడు. వ్యాస మహర్షికి జై. ఆ మహర్షి యొక్క ఉచ్చిష్టమే మనం అనేక రోజులుగా ఉపన్యాసాలు చెప్పుకుంటున్నాం. దేవీ భాగవతం, అలాగే మనం ఇప్పుడు చెప్పుకునే శివపురాణం, భాగవతం ఎన్ని అందించాడు మనకి. ఇక ఆ తరువాత వ్యాస భగవాను యొక్క కాశీక్షేత్ర దర్శనం. భగవానుడైనటువంటి వ్యాసుడు వివిధ పుణ్యక్షేత్రాలు, తీర్థాలలో తపస్సు చేయాలనే సంకల్పం చేసుకుని ముందుగా నైమిశారణ్యాన్ని వెళ్ళాడు. చూడండి, ఇది మనకు సంకేతం. ఎవరైనా తీర్థయాత్రలు చేయాలి అనుకుంటే మొట్టమొదటగా నైమిశారణ్యం వెళ్ళాలి. వ్యాసుడు కూడా వెళ్ళాడు, అందుకని నైమిశారణ్యం వెళ్ళాడు. ఆ తరువాత కురుక్షేత్రం, ఆ తర్వాత గంగాద్వారానికి వెళ్ళాడు, అవంతికా నగరానికి వెళ్ళాడు, అయోధ్యా నగరానికి వెళ్ళాడు, మధురా నగరానికి వెళ్ళాడు, ద్వారకా నగరానికి వెళ్ళాడు, అమరావతి నగరానికి వెళ్ళాడు. సరస్వతిని, సింధు నదిని, ఆ సంగమాన్ని, గంగా సంగమాన్ని, కాంచీనగరం, శ్రీకాళహస్తి, త్రయంబకం, గోదావరి తీరంలో ఉండే ఏడు క్షేత్రాలు, కాలంజరము, ప్రభాసక్షేత్రం, బదరికాశ్రమం, మహాలయం, ఓంకారం, పురుషోత్తమం, గోకర్ణం, భృగుకచ్చం, భృగుతుంగం, పుష్కరం రాజస్థాన్లో ఉంటుంది, శ్రీపర్వతం, శ్రీశైలం, ధారాతీర్థం మొదలైనటువంటి అనేక పుణ్యక్షేత్రాలను సందర్శించి ఆ పుణ్యతీర్థాలలో స్నానాలు చేసి గొప్ప తపస్సు చేశాడు. అలా పర్యటిస్తూ పర్యటిస్తూ వారణాసి నగరాన్ని చేరుకున్నాడు. మణికర్ణికా స్నానం చేశాడు. చూడండి, మొట్టమొదట కాశీనగరానికి వెళ్ళగానే మణికర్ణికా ఘట్టంలో స్నానం చేయాలి. అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు చేయాలి. ఎందుకని? ఆ సమయంలో సమస్త దేవతలు గంగానదిలో మునుగుతారు. ఆ తర్వాత అన్నపూర్ణ విశ్వేశ్వరుల యొక్క దర్శనం చేశాడు. అక్కడ ఉన్నటువంటి కుండములు, బావులు, దిగుడు బావులు అన్నింట్లో స్నానం చేశాడు. లోలార్క కుండం అని ఉంది, సూర్యుడికి సంబంధించింది అక్కడే. అక్కడ ఉన్నటువంటి వినాయకుణ్ణి, గౌరీ దేవతలను దర్శించాడు. అలాగే కాలరాజులని, భైరవులను పూజించాడు. అక్కడ ఉన్నటువంటి దండనాయక గణాలకు నమస్కరించాడు. ఆదికేశవాది దేవతలను స్తోత్రం చేశాడు. లోలార్కాది సూర్యదేవతలకి పలుసార్లు మొక్కాడు. కాశీలో కదా ఓంకారేశ్వర, కృత్తివాసేశ్వర, కేదారేశ్వర, కామేశ్వర, చంద్రేశ్వర, కాళేశ్వర, వృద్ధకాళేశ్వర, జ్యేష్ఠేశ్వర, జంబుకేశ్వర, జైగీశేశ్వర, దశాశ్వేధ ఈశ్వర, ద్రమిచండేశ్వర, దృక్కేశ్వర, గరుడేశ్వర, గోకర్ణేశ్వర, గణేశ్వర, ప్రసన్నవదనేశ్వర, ధర్మేశ్వర, తారకేశ్వర, నందికేశ్వర, నివాసేశ్వర, పత్రీశ్వర, పర్వతేశ్వర, పశుపతీశ్వర, హటకేశ్వర, బృహస్పతీశ్వర, తిలభాండేశ్వర, భారభూతేశ్వర, మహాలక్ష్మీశ్వర, మరుతేశ్వర, మోక్షేశ్వర, గంగేశ్వర, నర్మదేశ్వర, కృష్ణేశ్వర, పరమేశ్వర, రత్నేశ్వర, యమునేశ్వర, లాంగలీశ్వర, శ్రీమదేశ్వర, అవిముక్తేశ్వర, విలాస్ విశాలాక్షీశ్వర, వ్యాఘ్రేశ్వర, వరాహేశ్వర, విద్యేశ్వర, వరుణేశ్వర, విధీశ్వర, హరికేశ్వర, భవానీశ్వర, కపర్ధీశ్వర, కందుకేశ్వర, అజేశ్వర, విశ్వకర్మేశ్వర, వీరేశ్వర, నాదేశ్వర, కపిలేశ్వర, భువనేశ్వర, బాష్కులీశ్వర, మహాదేవేశ్వర, సిద్ధీశ్వర, విశ్వేదేవేశ్వర, వీరభద్రేశ్వర, భైరవేశ్వర, అమృతేశ్వర, సతీశ్వర, పార్వతీశ్వర, మతంగేశ్వర, భూతేశ్వర, ఆషాఢేశ్వర, ప్రకామేశ్వర, కోటిరుద్రేశ్వర, మదాలసేశ్వర, తిలపర్ణేశ్వర, హిరణ్యగర్భేశ్వర, మధ్యమేశ్వర ఇత్యాది కోటి లింగాలను దర్శించి పూజించి స్తోత్రం చేశాడు. ఈ లింగాల పేర్లు వింటే చాలట, దర్శించినంత పుణ్యం మన ఖాతాలో పడుతుంది. అందుకని చెప్పాను. ఈ మధ్యేశ్వర లింగం ఉన్నదే, అది అవిముక్త క్షేత్రంలో నగరం మధ్యలో ఉన్న కారణంగా దానికి మధ్యేశ్వర లింగం అని పేరు వచ్చింది. ఈ లింగాన్ని ఆరాధించి బ్రహ్మ సృష్టికర్త అయినాడు, విష్ణువు స్థితికర్త అయినాడు, రుద్రుడు లయకర్త అయినాడు, ఇంద్రుడు స్వర్గాధిపతి అయినాడు, యమ వరుణ కుబేరాదులు లోకపాలకులు కాగలిగారు, తుంబురుడు నారదుడు సంగీత విద్యలో నిష్ణాతులైనారు, వామదేవుడు శివభక్తులకు అధీశ్వరుడైనాడు, ఖట్వాంగుడనేటువంటి రాజు సంతానాన్ని పొందగలిగాడు, భక్తిపూర్ణమైనటువంటి చంద్రభామ అనేటువంటి అప్సరస నృత్యగానాలతోటి మధుమేశ్వరుణ్ణి అర్చించి లింగ మధ్యంలో దేహంలో లీనమైపోయింది. శ్రీకరుడనేటువంటి గొల్ల పిల్లవాడు గణాధ్యక్షుడి యొక్క స్థానాన్ని పొందాడు. ఈ విషయాలను తెలిసినటువంటి వ్యాసుడు తాను వేద విజ్ఞానాన్ని పొందాలి అనుకొని, పురాణకర్త కావాలి అనుకొని మధుమేశ్వర లింగాన్ని నియమపాలనతోటి ఆరాధన చేసుకుంటూ అతి కఠోరమైనటువంటి తపస్సుని ఆ అవిముక్త క్షేత్రమైన కాశీలో చేశాడు. వ్యాసుని యొక్క తపోదీక్షకు మెచ్చినటువంటి ఉమా ఉమాభూషిత వామాంగుడు, అంటే ఉమాదేవిని అర్ధశరీరంలో కలిగినటువంటి వాడు, వ్యాఘ్ర చర్మాంబరధరుడు, జటాజూట తరంగ శోభితుడు, జటాజూటాలలో గంగా తరంగ శోభితుడు, బాలేందుశేఖరుడు అంటే నెలవంకన ధరించినవాడు, భస్మోద్ధూళిత ధూసరాంగుడు, కర్పూరార్జున విగ్రహుడు, తెల్లటి దేహం, కర్ణాంతయత విశాల నేత్రుడు, చెవుల దాకా ఉంటాయట ఆయన విశాలమైన కళ్ళు, చారు కపోల భాసితుడు, అద్భుతంగా ప్రకాశించేటటువంటి కపోలములు, నీలకంఠుడు, ఫాలలోచనుడైనటువంటి శంకరుడు ఐదేళ్ల బాలుని రూపంలో సామగానం చేసుకుంటూ నవ్వు ముఖంతో లింగం మధ్యలో నుంచి సాత్కాక్షరించాడు. శతకోటి కందర్ప సమాన సౌందర్య విలసితుడు ఆయన. శారదా పూర్ణిమ సంకాశ సుందర మందహాస వదరాన విందుడు అయినటువంటి ఆ బాలుణ్ణి చూసి ఏమి వర్ణనో చూడండి. ఆ బాలుడు పార్వతీపతి అని గుర్తెరిగి శరీరమంతా పులకాంకురాలు పొడమగా హర్ష ఉల్మీనత అరవిందాక్షుడై కన్నుల వెంట ఆనందాశ్రువాలు ఒలుకుతూ ఉండగా వ్యాసుడు బుద్ధి సమంచితమైనటువంటి వాక్కులతోటి స్తోత్రం చేశాడు. దేవదేవ మహాభాగ శరణాగత వత్సల వాంగ్మనః కర్మ దుష్ప్రాపయోగినామప్యగోచర మహిమానాం నతే వేదా విదామాసురమాపతే త్వమేవ జగతః కర్తా ధర్తా హర్తా తథైవ చ. ఈ విధంగా అద్భుతమైన స్తోత్రం చేశాడు. ఓ దేవదేవ మహాభాగ శరణాగత వత్సల, నీవు వాక్కులకు మనస్సుకు కర్మలకు అందేవాడివి కావు, యోగులకు సైతం అగోచరుడివి. హే ఉమాపతి, నీ మహిమ వేదాలు సైతం తెలుసుకోలేవు. జగత్తుకు కర్తవి ధర్తవి హర్తవి నీవే. సచ్చిదానంద ఈశ్వరుడు అయినటువంటి నీవే సర్వదేవతలలో ఆదిదైవానివి. సర్వజ్ఞుడైనటువంటి సదాశివ, నీకు నామము గోత్రములు లేవు. మాయాపాశములను నివర్తించే పరబ్రహ్మము నీవే. తామరాకును అంటని నీరులాగా సత్వరజస్తమో గుణాలు నిన్ను అంటవు. నీకు జన్మ శీల దేశ కులాదులు లేవు. అయినా నీవు నీ ఇచ్ఛ వల్ల మూడు లోకాలకు ఈశ్వరుడువై ఉన్నావు. త్రిమూర్తులు, ఇంద్రుడు, దేవతలు, యోగీంద్రులు కూడా నిన్ను తెలుసుకోలేరు. అటువంటి నిన్ను నేను ఉపాసిస్తున్నాను. ఓ గౌరీశ, ఓ త్రిపురాంతక, సర్వము నీవే, సమస్తము నీవే, బాలుడవు నీవే, యువకుడివి నీవే, వృద్ధుడు వృద్ధుడవు నీవే. నిన్ను హృదయంలో ప్రతిష్ఠించుకున్నాను. ఓ మహేశ, ఓ భక్తధ్యేయ, ఓ పురాణ పురుష శంకర, నీకు అనేక ప్రమాణాలు, అనేక ప్రణామాలు. ఈ విధంగా స్తోత్రం చేసి సాత్యవతేయుడైనటువంటి ఆ వ్యాస భగవానుడు శంకరుడికి అనేకసార్లు దండ ప్రణామాలు చేసి ఆ బాలుడు ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. బాలుడు రూపంలో ఉన్న సర్వజ్ఞుడైనటువంటి శంకరుడు ఈ విధంగా వరాలిచ్చాడు. ఓ బ్రహ్మవిదుడా, నీ హృదయంలో ఉన్నటువంటి అభిలాష నిశ్చయంగా నెరవేరుతుంది. సకల ప్రాణులలో అంతర్యామి స్వరూపంగా శివస్వరూపంలో ఉన్నటువంటి నేను నీ కంఠంలో ఉండి ఇతిహాస పురాణాలను నువ్వు చక్కగా వ్రాసేటట్టు నీకు వరం ఇస్తున్నాను. నీ పేరు, నీ వాంగ్మయం జగద్వ్యాపితమవుతుంది. నీ వాంగ్మయం ప్రళయంలో కూడా నశించదు. నీవు చేసినటువంటి స్తోత్రానికి అభిలాష్టకము అనేటువంటి పేరు. దీన్ని పఠించిన వాళ్ళు వాళ్ళ యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని శంభుడు వరమిచ్చి అదృశ్యమైనాడు. ఈ విధంగా శివానుగ్రహాన్ని పొంది వ్యాసుడు పద్దెనిమిది పురాణాలను రాశాడు. బ్రహ్మ, పద్మ, విష్ణు, శివ, భాగవత, భవిష్య, నారద, మార్కండేయ, అగ్ని, బ్రహ్మవైవర్త, లింగ, వరాహ, వామన, కూర్మ, మత్స్య, గరుడ, స్కాంద, బ్రహ్మాండ పురాణాలనేవి వాటి పేర్లు. బ్రహ్మపురాణం మొట్టమొదటిది. చతుర్ముఖ బ్రహ్మ స్వయంగా చెప్పిన కారణంగా దానికి బ్రహ్మపురాణం అని పేరు వచ్చింది. పద్మపురాణం రెండోది. పద్మకల్పం యొక్క మహిమ ఆ పురాణంలో చెప్పబడింది. మూడవది విష్ణు పురాణం. ఇది పరాశర మహర్షి రచించాడు. అది విష్ణువుని గురించి బోధిస్తుంది. తండ్రి కొడుకులకు భేదం లేదు కాబట్టి అది కూడా వ్యాసప్రోక్తంగానే పరిగణింపబడుతుంది. ఎందుకని ఆత్మావై పుత్రనామాసి అంటారు కదా. నాలుగోది శివమహాపురాణం. దాంట్లో శివగాథలన్నీ ఉన్నాయి. దుర్గా భగవతి యొక్క చరిత్రను మహిమను బోధిస్తుంది కాబట్టి ఐదవ దానికి దేవీ పురాణం అని, దేవీ భాగవతం అని పేరు. నారదుడు చెప్పింది నారద పురాణం. గమనించారా? మహాభాగవతం మనం చెప్పుకునేది పద్దెనిమిది పురాణాల్లో లేదు. ఈ పద్దెనిమిది పురాణాల్లో ఉన్నది దేవీ భాగవతం. ఎందుకని అనంటే నారదుడు విలపిస్తూ ఉన్నాడు, క్షమించాలి, వ్యాసుడు విలపిస్తూ ఉన్నాడు. అప్పుడు నారదుడు వచ్చాడు అక్కడికి. ఎందుకయ్యా ఏడుస్తున్నావు అని అడిగాడు. పద్దెనిమిది పురాణాలు రాశాను, మహాభారతం రాశాను, వ్యాస అలాగే వేదాలను విభజించాను, ఇన్ని చేసినా కూడా నాకు దుఃఖం తీరటం లేదు అని అంటే, నాయన ఇన్ని రాసినా కూడా భగవంతుడి కథ నువ్వు చెప్పలేదు, అందుకని భాగవతం రాయి అని చెప్పెళ్ళాడు. అది శ్రీమద్ భాగవతం, అదే విష్ణు భాగవతం. కాబట్టి ఆ పద్దెనిమిదిలో పురాణాల్లో లేదది. ఇందువల్ల తెలుస్తోంది మనకి. ఇక్కడ కూడా శివపురాణం కూడా క్లియర్గా చెబుతోంది. నారదుడు చెప్పాడు కాబట్టి నారద పురాణం, మార్కండేయుడు చెప్పాడు కాబట్టి మార్కండేయుడు పురాణం, అగ్ని అగ్ని పురాణం అగ్నికి సంబంధించింది, భవిష్యత్తును గురించి చెప్పేది కాబట్టి భవిష్య పురాణం, పరబ్రహ్మ జగత్తుకి వివర్తోపాదన కారణమని చెప్పేది బ్రహ్మవైవర్త పురాణం, లింగము యొక్క చరిత్ర చెప్పేది లింగ పురాణం, వరాహావతారం గురించి చెప్పేది వరాహ పురాణం, మహేశ్వరుడు చెప్పగా స్కందుడు విన్న పురాణం కాబట్టి స్కాంద పురాణం. వామనుడి యొక్క చరిత్రను చెప్పేది వామన పురాణం. కూర్మావతార గాథను చెప్పేది కూర్మ పురాణం. మత్స్య రూపంలో భగవానుడు చెప్పింది మత్స్య పురాణం. గరుత్మంతుడు స్వయంగా చెప్పింది గరుడ పురాణం. బ్రహ్మాండం యొక్క చరిత్రను చెప్పేది బ్రహ్మాండ పురాణం. ఇలాంటి పద్దెనిమిది పురాణాలు రచించి సంహితలను అనేక గీతలతో కూడి ఉన్నటువంటి మహాభారత సంహితను రచించాడు వ్యాస మహర్షి. ఓ మునులారా, ఇది వ్యాస జనన గాథ. సత్యవతికి పరాశరుడితో సంయోగం ఉండగా శంతను మహారాజుకు భార్య ఎట్లా అయింది అనేటువంటి అనుమానం మీరు పెట్టుకోవద్దు. మహర్షులు లోక ఉపకారం కోసం జన్మించిన వాళ్ళు. వాళ్ళ యొక్క జన్మ వృత్తాలు చిత్రంగా ఉంటాయి. వివేకులైనటువంటి వాళ్ళు మహర్షుల యొక్క చరిత్రల్లోని గుణాలు మాత్రమే గ్రహిస్తారు. అందుకనే ఏరులా పారులా మహర్షుల యొక్క జననము, నదుల యొక్క జననము తర్కింకకూడదు అని మనకి భీష్మాచార్యుడు కూడా చెప్తాడు. అది రాజహంస లక్షణం. కాకులు కుళ్ళు మాంసాన్ని ఎంగిలి మెతుకులు తింటాయి, కానీ మానవుడు రాజహంసలాగా బతకాలి. వ్యాస జనన గాథ పరమ పవిత్రమైనది, పాపహరమైనది కూడా. రేపటి రోజు మనం మహాకాళి యొక్క ప్రాదుర్భావం మొదలైనటువంటి కథలన్నీ చెప్పుకుందాం. రేపటితోటి ఉమా సంహిత మాత్రం పూర్తి చేయగలుగుతాం. ఆ తర్వాత వాయువీల సంహిత కూడా ఉన్నది. తదనంతరం దాన్ని మనం పూర్తి చేసుకుందాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.